నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన ఆలయంలో అన్నపూర్ణ సహిత నువ్వు నాతో గాజులతో అలంకరణ చేసి పూజా కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం సందర్భంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నపూర్ణమాత కుంకుమార్చన కార్యక్రమం మరియు మధ్యాహ్నం పల్లకి సేవ అనంతరం పూజలో ఉపయోగించినటువంటి గాజులను కుంకుమను ముత్తైదువుల భక్తులకు ఇవ్వడం జరుగుతుందా నవ నా సిద్ధేశ్వర ఆలయ పురోహితులు చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నవనాథ సిద్ధేశ్వర ఆలయంలోని కుమారస్వామి, ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని చుట్టుపక్క గ్రామాల భక్తులు హాజరయ్యారు.